దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు గౌరవనీయులు సభాధ్యక్షులు సీనియర్ సంఘ కాపరి రెవరెండ్ are Anil Kumar Samuel గారికి మరియు రెవరెండ్ జీవన్ పాస్టర్ గారికి శుభాకాంక్షలు అందజేసినటువంటి పెద్దలకు మరియు సిసి సంఘ కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి ఏడి లింకన్ గారికి, సెక్రటరీ విల్సన్ గారికి మరియు ఈ యొక్క సంఘ వార్షికోత్సవ కమిటీ చైర్మన్ కందుకూరి రాజారావు గారికి మరియు బొరుసు జయకుమార్ గారికి, విచ్చేసినటువంటి సంఘ కాపర్లకందరికీ శక్తిగల యేసునామాను మీకందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఇందాక గ్రీటింగ్స్ తెలియజేసినటువంటి వారు చాలా చక్కగా తెలియజేశారు. నేను ఒక చిన్న రెండు మాటలు తెలియజేయాలనుకుంటున్నాను. మిషనరీల యొక్క దర్శనాన్ని కొనసాగించటంలో సంఘము బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆనాడు మన స్థితి, మనము పూర్వపు స్థితి రాకముందు ఒక పూర్వపు స్థితి మనకు ఉండేది. అంటరానితనంలో, బానిసత్వంలో ఉన్నటువంటి మనలకు మిషనరీలు యేసయ్యను పరిచయం చేసి మన స్థితిని మార్చటం జరిగింది. కానీ ఈనాడు మనము ఆ మిషనరీల యొక్క దర్శనాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామా? సంఘ సభ్యులుగా, సంఘాలుగా మిషనరీల దర్శనాన్ని ప్రతి సంఘము జ్ఞాపకం ఉంచుకోవాలి. మనము ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి మిషనరీలు పరిచయం చేశారు. ఆనాడు మా జైనన్న చెప్పేవాడు, మిషనరీలు రాకముందు ఈ యొక్క క్రైస్తవుల పరిస్థితి అంటే దళితుల పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే ముందు నుయ్యి వెనుక చీపిరి, అంటే మన బాటలో కూడా నడవలేని స్థితిలో మన స్థితి ఉన్నది. కానీ మన స్థితిని మార్చినటువంటి వ్యక్తులు మిషనరీలు. మనకు కావలసినటువంటి అన్ని రకాల సదుపాయాలు మిషనరీలు కల్పించారు. విద్యా సంస్థలేమి, చర్చిలేమి, బతకడానికి అయ్యా మాకు కూలీలు ఇవ్వటం లేదు, పొలాలలో కూలీలు రావటం లేదంటే పొలాలు కొనిచ్చి యజమానులుగా మనల్ని తయారు చేశారు. ఇవన్నీ మిషన్లు తయారు చేశారు. అయ్యా నాకు కార్పెంటర్ పని అంటే కార్పెంటర్ స్కూల్స్ తయారు చేశారు. ఈ విధంగా బతకడానికి కావలసిన ప్రతిదీ మిషనరీలు ఆత్మీయ జీవితమే కాకుండా ఇవన్నీ కూడా మిషనరీలు అందించారు. ఈనాడు సంఘాలుగా మనము సువార్తీకరణే ముందు పెట్టుకున్నాం, కానీ మిషనరీల దర్శనంలో విద్యా సంస్థలు ఇవన్నిటిని కూడా మనము మర్చిపోతుంటున్నాం. కాబట్టి ఒకసారి సంఘ పెద్దలు, సంఘస్థులు, సంఘ కాపర్లు మిషన్ల దర్శనాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మిషన్ల దర్శనంలో ఒక ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను తెలియజేస్తుంటున్నాను. మిషన్ల దర్శనంలో మన సంఘ యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే యవన బిడ్డలకు నిరుద్యోగులుగా నిలబడిపోకుండా సంఘము వారికి ప్రాధాన్యత ఇవ్వాలి. వాళ్ళకు గ్రూప్ కోచింగ్స్ కానీ, బ్యాంక్ కోచింగ్స్ కానీ, ఏ రకమైన వాళ్ళకు ఉద్యోగ కల్పనకు కావలసిన ప్రతిదీ సంఘము ఇవ్వాల్సిన బాధ్యత ఈనాడు సంఘాల మీద ఉంది. ఎందుకంటే మన వ్యక్తి పలానా గవర్నమెంట్ పరిధిలో ఉండాలి, మన వ్యక్తి మన బిడ్డ, మన సంఘ బిడ్డ కలెక్టర్లు కావాలి, ఎంఆర్ఓలు కావాలి, పొలిటీషియన్స్ కావాలి. ప్రతి డిపార్ట్మెంట్లో మన బిడ్డలు ఉండే విధంగా సంఘము తీర్చిదిద్దవలసిన బాధ్యత సంఘం మీద ఉందని మీకు తెలియజేస్తున్నాను. మేము మా పొల సమాజ పక్షంగా ఉడత భక్తిగా మిషన్ల దర్శనాన్ని కొనసాగిస్తూ మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను క్లుప్తంగా మీకు వివరిస్తున్నాను. మేము సువార్థీకరణ, మాకు ముఖ్యమైనటువంటిది సువార్థీకరణ. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలన్న ఉద్దేశంతో మిషన్ దర్శనాన్ని కొనసాగింపుతో మేము మా పొల సమాజంలో ఉన్న సంఘ కాపర్లను మూడు జోనల్గా డివైడ్ చేసుకున్నాం. Nandikotkur zonal, central zonal, Gudur జోనల్గా divide చేసుకొని ప్రతి నెల మూడు రోజులు సువార్తను సంఘ కాపర్లే మైకులు మోసుకుంటూ, పాటలు పాడుతూ, కరపత్రాలు పంచుతూ సువార్తలో భాగస్వాములు అవుతున్నారు. రెండవదిగా సంఘ స్థాపన. ఎవరో వచ్చి మనకు ఆర్థిక సాయం చేస్తారు, ఎవరో మనల్ని ఆదుకుంటారు అని అనుకోకుండా మేమే సంఘ కాపర్లమే మాకు వచ్చినటువంటి చాలి చాలని జీతాలలో నుంచి దశమ భాగాలను తీస్తూ సంఘ విశ్వాసులు ఎవరైనా కానీ ప్రేరేపించబడి ప్రతి నెల ఒక వంద రూపాయలు ఆర్థిక తోడ్పాటు అందిస్తున్నట్లయితే వాటన్నిటిని క్రోడీకరించి నమ్మకంగా యథార్థంగా ప్రతి నెల నిర్మాణంలో ఉన్నటువంటి బ్యాప్టిస్ట్ సంఘాలకు మేము ఆర్థిక చేయూతను అందిస్తున్నాం. ఎందుకంటే మన సంఘాలు బాగుపడితే మన సంఘాలు బాగుపడాలని, అందులో మన సంఘ విశ్వాసులు బాగుపడాలని ఒక దర్శనంతో మేము పనిచేస్తున్నాం. ఎక్కడైతే చర్చి ఉంటుందో ఆ సంఘము, ఆ గ్రామము బాగుపడుతుంది అన్న మిషనరీల దర్శనాన్ని మేము కొనసాగిస్తూ ఆ ప్రక్రియను ఆ ప్రక్రియలో మా బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు అందరూ కూడా పాలు పంచుకుంటూ ప్రతి నెల యాభై వేలు, ఇంతవరకు మేము పదమూడు నెలల్లో ఏడు లక్షల రూపాయలు చర్చిలకు సహాయం చేయటం జరిగింది. రెండు మూడవదిగా రాత్రి బడులు, వయోజన విద్యా కేంద్రాలు. ఎందుకంటే మిషన్ దర్శనంలో రాత్రి బడులు కూడా ఇంపార్టెంట్గా వాళ్ళు నిర్వహించారు. ప్రతి ఒక్కరూ బైబిల్ చదవాలి, ఎవరు కూడా నాకు బైబిల్ చదవటం రాదు అని చెప్పకూడదు అన్న ఉద్దేశంతో వయోజన విద్యా కేంద్రాలు ప్రతి సంవత్సరము పది గ్రామాలలో వయోజన విద్యా కేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఆ గ్రామంలో ఉన్నటువంటి యవనస్తులను ప్రేరేపిస్తూ వారికి ఆర్థిక తోడ్పాటును అందిస్తూ వయోజన విద్యా కేంద్రాలు ఏర్పాటు చేయటం జరిగింది. తర్వాత మేము చేసే కార్యక్రమాలలో సిబిసి క్లబ్స్, ఆట వస్తువులు చిన్న బిడ్డలకు కొనిచ్చి ఆట వస్తువుల ద్వారా వారికి చిన్ననాటి నుండే యేసయ్యను పరిచయం చేయటం జరుగుతుంది. ఇదియుగాక పాశ్రమలకు కుట్టు మిషన్లు ప్రతి సంవత్సరం ఐదు మంది పాస్టర్లకు కుట్టు మిషన్లు కొనిచ్చి తద్వారా వారు నేర్చుకొని వచ్చే సంఘ విశ్వాసులకు కుట్టు మిషన్ నేర్పిస్తూ దేవుని వాక్యము ప్రకటించడం జరుగుతుంది. ఈ విధంగా సువార్తీకరణతో పాటు మిషనరీల యొక్క దర్శనాన్ని ఉడత భక్తిగా మా వరకు మేము తోడ్పడుతూ ఆర్థికంగా అన్ని రంగాలలో సంఘ కాపర్లకు, సంఘాలకు మేము చేయూతను అందిస్తున్నాం. చివరిగా నేను ఒక వాక్య భాగాన్ని చదివి నేను ముగించాలనుకుంటున్నాను. రాజులు రాసిన మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు మీరు గమనించినట్లయితే దావీదు మహారాజు తన కుమారుడైన సొలొమోనుకు చెప్తున్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అంటే, నేను మన దర్శనాన్ని నెక్స్ట్ జనరేషన్కు మనము క్యారీ చేయలేకపోవటం బట్టే మనము అభివృద్ధి పదంలో నడిపించుకోలేకపోతున్నామన్న ఉద్దేశంతో ఈ యొక్క విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దావీదు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించినెడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు. మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము. కాబట్టి దయచేసి సంఘ పెద్దలకు, సంఘస్థులకు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తులకు నేను తెలియజేసేది ఏంటంటే, మిషనరీల యొక్క దర్శనాన్ని నెక్స్ట్ జనరేషన్కు క్యారీ చేయండి. తద్వారా మిషనరీల దర్శనాన్ని కొనసాగింపులో వారి భాగస్వామ్యం ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా దేవుడు యెహోషువతో కూడా చెప్తున్నాడు, యెహోషువ నీవు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, ఈ యొక్క ధర్మశాస్త్రంని నిరంతరము ధ్యానం చేయి, అప్పుడు నువ్వు చక్కగా ప్రవర్తిస్తావు, వర్ధిల్లుతావు, విస్తరిస్తావు, ఆశీర్వదించబడతావని దేవుని వాక్యంతో దేవుడు మోషే దేవుడు యెహోషువతో సెలవిస్తున్నాడు. కాబట్టి మిషన్ దర్శనాన్ని సంఘ పెద్దలుగా యవనస్తులకు క్యారీ చేయండి, యవనస్తులను పట్టుకోండి, యవనస్తులను దేవుని యొక్క బాటలో మీరు నడిపించాలని నేను కోరుకుంటున్నాను. చివరిగా నేను ముగిస్తున్నాను. ఇక్కడ ఈ సంఘంలో మా జై నాయన గారైనటువంటి రెవరెండ్ ఎస్బి శామ్యుల్ గారు పాస్టర్గా పనిచేసిన ఈ సంఘంలో, అంతేకాకుండా మా నాన్నగారు యవనస్తుల కూడిక తయారు చేయడంలో, బీవైఎఫ్ తయారు చేయడంలో ఆర్పి దానమయ్య, ఎన్ దేవసాయం గారు వారితో పాటు బీవైఎఫ్ తయారు చేయడంలో మా నాన్నగారు కూడా ఒకరుగా ఉంటున్నందుకు ఆ సంఘంలో నిలబడి నేను మాట్లాడటకు దేవుడిచ్చినటువంటి ఈ ధన్యతను బట్టి దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తూ, మరొకసారి దేవుని దర్శనాన్ని తల్లి సంఘమైనటువంటి కోల్ సెంటినియల్ తెలుగు బ్యాప్టిస్ట్ సంఘము అందరికీ మిగతా మా సంఘాలకన్నిటికీ మాదిరికరంగా నిలబడాలని, అంతేకాకుండా సంఘాలను విస్తరించటంలో మిగతా పొల సమాజంలో ఉన్నటువంటి ప్రతి బ్యాప్టిస్ట్ సంఘాన్ని ఆదుకోవటంలో కూడా తల్లి బాధ్యత మీరు వహించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో వార్షికోత్సవాలు ఎన్నో సంఘాలలో జరుగుతున్నాయి, కానీ పొల సమాజంలో ఉన్నటువంటి బ్యాప్టిస్ట్ సంఘ కాపరులను జ్ఞాపకం చేసుకోవటంలో తల్లి సంఘమైన Colt Sentinel Telugu Baptist Church మాత్రమే ఈ యొక్క బ్యాప్టిస్ట్ సంఘాలను జ్ఞాపకం చేసుకుంటున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని, సంఘ బిడ్డలను, సంఘస్థులందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Thank you.